Karthika Deepam two August పన్నెండవ తేదీ నాలుగు వందల ముప్పై నాలుగవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. కార్తీక్ బాబుతో జ్యోత్స్న ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. దీపపై తన కోపాన్ని చూపిస్తుంది. నీకు నీ కుటుంబం కావాలంటే నీ జీవితంలో ఆ దీప ఉండకూడదు అని జ్యోత్స్న అంటుంది. దాంతో కార్తీక్ బాబు మండిపడతాడు. అసలు దీప వల్లే తనకు మంచి కుటుంబం దొరికిందని అంటాడు. దీప అంటే వెలుగని, దీప నా జీవితానికి వెలుగు అని అంటాడు. ఇక దీప వల్లే తనకు కుటుంబం మొత్తంపై ప్రేమ కుదిరిందని వివరిస్తాడు. దాంతో జ్యోత్స్నకు మరో సందేహం కలుగుతుంది. కార్తీక్ బాబుకు దీపే అసలు కూతురనే సంగతి తెలిసిపోయిందా అని ఆందోళన పడుతుంది. ఈ విషయాన్ని ఇంకా స్పష్టంగా తెలుసుకోవాలని అనుకుంటుంది. అసలు దీప వల్లనే నీకు ఇన్ని కష్టనష్టాలొచ్చాయి అని జ్యోత్స్న కార్తీక్తో అంటుంది. అలా ఏం కాదని అంటాడు కార్తీక్ బాబు. ఇప్పుడు దీప వల్లనే ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయిందని మండిపడుతుంది. అలా ఏం కాదు, అయినా నువ్వు తాళి తెంచడం వల్లనే ఇలా జరిగిందని అంటాడు. ఇక ఏదేమైనా మాకు మళ్లీ పెళ్లి చేసుకునే అవకాశం దొరికిందని అంటాడు కార్తీక్. కానీ జ్యోత్స్న మాత్రం నేనీ పెళ్లి జరగకుండా అడ్డుకుంటాను అని అంటుంది. కార్తీక్ బాబుతో ఛాలెంజ్ చేసి ఇంటికి తిరిగి వెళుతుంది. ఇంట్లో కూడా కార్తీక్ బాబు దీపల పెళ్లిపై చర్చ జరుగుతుంది. అప్పుడే జ్యోత్స్న తన నిర్ణయాన్ని మార్చుకుంటుంది. శివనారాయణ, సుమిత్ర, దశరథుల దృష్టిలో మంచి అనిపించుకోవాలని కార్తీక్ బాబు దీపల పెళ్లికి మద్దతిస్తుంది. ఇక ఆగస్టు పదమూడవ తేదీ నాలుగు వందల ముప్పై ఐదవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. కార్తీక్ బాబు దీపల పెళ్లికి ఏర్పాట్లు చేయాలని శివనారాయణ అంటాడు. అందుకు దశరథ కూడా సరేనంటాడు. కానీ సుమిత్ర మాత్రం అస్సలు ఒప్పుకోదు. తనకేమాత్రం కార్తీక్ దీపల పెళ్లిలో ఉండడం ఇష్టం లేదని, తనకు శత్రువైన దీపకు తల్లి స్థానంలో ఉండి పెళ్లి చేయించడం అస్సలు తనకేమాత్రం నచ్చడం లేదని అంటుంది. ఇప్పటి వరకు మీరు చెప్పిన ఎన్నో మాటలు విన్నాను, కానీ ఈసారి మాత్రం నన్ను క్షమించండి మామయ్య అని సుమిత్ర శివనారాయణతో అంటుంది. ఈ విషయంలో నేనేమాత్రం తగ్గాలని అనుకోవడం లేదు అని అంటుంది. దాంతో దశరథ సుమిత్రకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. అయినా వినకపోవడంతో శివనారాయణే నచ్చజెప్తాడు. నీ అభిప్రాయం తెలుసుకోకుండా వాళ్లకు మాటిచ్చాను సుమిత్ర, ఇప్పుడు నీకిష్టం లేదు అంటే నా మాటను వెనక్కి తీసుకుని వాళ్లకు క్షమాపణ చెప్తాను. ఇక ఏదేమైనా నువ్వు తీసుకునే నిర్ణయంపైనే అంతా ఆధారపడి ఉంటుంది అని అంటాడు. మరోవైపు జ్యోత్స్న, పారులు కూడా ఒప్పుకోమని ఒత్తిడి చేస్తారు. ఇక కార్తీక్ దీపల పెళ్లి గురించి కాంచన ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడెలా తన పుట్టింటికి వెళ్లి వీళ్ల పెళ్లి గురించి వీరి పెళ్లి గురించి తన తండ్రి శివనారాయణతో మాట్లాడాలి అని ఆలోచిస్తుంది. ఇదే విషయాన్ని అనసూయతో అంటుంది. పుట్టింటికి ఎలా వెళ్లేదని మదనపడుతుంది. దేనికైనా మగవాళ్లకు ఉన్నంత హక్కు ఆడవాళ్లకు ఉండదు కదా అని అంటుంది. అదే సమయంలో దశరథ కాంచన ఇంటి గుమ్మంలో అడుగు పెడతాడు. నువ్విలా అనుకుంటావనే మేమే మాట్లాడ్డానికి వచ్చాం అనంటాడు. దశరథను చూసి కాంచన పొంగిపోతుంది. ఇక ఆ వెంటనే శివనారాయణ కూడా వస్తాడు. కాంచనతో ఎంతో ప్రేమగా మాట్లాడతాడు.
మీరు అడగడానికి ఇబ్బంది పడతారని మేం వచ్చాం అని శివనారాయణ అంటాడు. మొత్తానికి మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టించి కార్తిక్ బాబు దీప పెళ్లి ఘనంగా జరిపించాలని శివనారాయణ అంటాడు. ఇలా అందరూ ఒక్కసారిగా కలిసిపోవడం చూసి కార్తిక్ బాబు, దీప, కాంచన ఎంతో సంతోషిస్తారు. ఇక సుమిత్ర మాత్రం ఇప్పుడే ముహూర్తాల విషయం ఎందుకు అని ముందుగా అందరూ కాఫీలు తాగండి అని అంటుంది. దీప, నువ్వెళ్ళి అందరికీ కాఫీలివ్వు అని ప్రేమగా చెప్తుంది. సుమిత్ర తనతో ప్రేమగా మాట్లాడడంతో దీప ఉప్పొంగిపోతుంది. తన కన్న తల్లి తనతో ప్రేమగా మాట్లాడిందని, తనపై ఉన్న కోపం మొత్తం పోయిందని అనుకుంటుంది. ఇక వెంటనే అందరికీ కాఫీలు పెట్టించేందుకు కిచెన్లోకి వెళుతుంది. ఆ వెంటనే సుమిత్ర కాంచనను తీసుకుని బెడ్రూంలోకి వెళుతుంది. ఇక కాంచన ఎంతో సంతోషంతో తన వదిన చేతులు పట్టుకుని నాకు చాలా సంతోషంగా ఉందొదినా అనంటుంది. నీ ముఖంపై చిరునవ్వు చూడాలని ఇన్నాళ్లూ ఎదురుచూశాను అనంటుంది. మొత్తానికి నువ్వు దీపను క్షమించడం నాకు ఆనందంగా ఉంది అంటుంది. దాంతో సుమిత్ర ఊహించని షాక్ ఇస్తుంది. నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో నీ ముఖంపైన నవ్వు చూస్తేనే అర్థమవుతోంది కాంచన. మరి నేను లోపల ఎంత బాధపడుతున్నానో నీకు తెలియదు కదా. ఎవ్వరికీ తెలియకూడదనే ముఖానికి మేకప్ వేస్తూ కాస్త చిరునవ్వును కూడా అద్దుకుని వచ్చాను అంటుంది. అంటే దీపను నువ్వు క్షమించలేదా వదినా అని కాంచన ప్రశ్నిస్తుంది. ఈ జన్మకు క్షమించను అంటుంది సుమిత్ర. మామయ్య శివనారాయణ మాటను నా భర్త దాటడు, నా భర్త దశరథ మాటను నేను దాటలేను, అందుకే వచ్చాను. కాని ఈ పెళ్లిని ఆపాల్సింది మాత్రం నువ్వే. అసలు ఈ పెళ్లికి రావడం నాకిష్టం లేదు. నువ్వే బయటికి వెళ్ళాక పెళ్లి ఎవరింట్లో పెట్టాల్సిన పనిలేదు. నువ్వే బయటికెళ్ళాక పెళ్లి ఎవరింట్లో పెట్టాల్సిన పని లేదు. గుడిలో జరిపించండి అని చెప్పాలని సుమిత్ర కాంచనకు చెప్తుంది. అంతేకాదు, మమ్మల్ని పెళ్లికొచ్చి అక్షింతలు వెయ్యమంటే సరిపోతుందని అందరితో ఈ విషయాన్ని నువ్వే చెప్పాలని అంటుంది సుమిత్ర. అది నా వల్ల కాని పనని చెబుతుంది కాంచన. ఏదేమైనా ఈ పెళ్లి ఆగి తీరాలని సుమిత్ర పట్టుబడుతుంది. కాని ఇదే సమయంలో జ్యోత్స్న వచ్చి ఈ పెళ్లి జరగాలి అంటుంది. దీపని ప్రాణాలు కాపాడిన రుణం తీర్చుకుంటున్నానని అనుకో అమ్మా, దీపని ప్రాణాలు కాపాడిన రుణం తీర్చుకుంటున్నావని అనుకో అమ్మా అని సుమిత్రకు అని సుమిత్రకు జ్యోత్స్న చెబుతుంది. ఈ పెళ్లి జరిగితేనే నేను చేసిన తప్పుకు క్షమాపణ దొరుకుతుంది అని నాకోసం ఒక్కరోజు అమ్మలాగా నటించమని నచ్చజెప్తుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కి వాయిదా పడింది.